ప్రకాశం జిల్లా తర్లుపాడులోని ప్రభుత్వ కార్యాలయాలకు వివిధ గ్రామాల నుండి నిత్యం అనేక పనుల కోసం వస్తుంటారు, వెళ్తుంటారు. కానీ కలుజువ్వలపాడు నుండి తర్లుపాడు రహదారిలో పిచ్చి మొక్కలు మొలవడంతో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఈ రోడ్డునకు ఇరువైపులా కంప చెట్లు వేపుగా పెరిగి రోడ్డు మొత్తం కమ్మేశాయి. ఈ రహదారిని ప్రయాణించాలి అంటే ప్రయాణికులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణిస్తున్నారు. ఈ విషయం గమనించిన సామాజిక కార్యకర్త కసెట్టి వెంకట జగన్ బాబు తారు రోడ్డుకు ఇరువైపులా పెరిగిన కంప చెట్లు రాకపోకలకు తీవ్ర ఆటంకంగా మారుతున్న నేపథ్యంలో స్వయంగా ముందుకు వచ్చి తన సొంత ఖర్చులతో అవి తొలగించారు. ప్రజల సౌకర్యం కోసం ప్రభుత్వాన్ని ఎదురు చూడకుండా తన బాధ్యతగా భావించి ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టడం స్థానిక ప్రజలను ఎంతో ఆకట్టుకుంది. చెట్లు రహదారిపై వంగి ఉండటంతో ద్విచక్ర వాహనదారులకు ప్రమాదం ఏర్పడుతున్నట్లు వాహనదారులు తెలిపారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త కసెట్టి వెంకట్ జగన్ బాబు మాట్లాడుతూ, ప్రజల దేవుళ్ళు, వాళ్ళ ప్రయాణం సురక్షితంగా ఉండాలన్నదే నా ఆలోచన. ప్రభుత్వం చేసే వరకు ఎదురు చూడకుండా మనమే ముందుకు రావాలి. ఈ చెట్లు తొలగించడంతో ఖర్చు అయితే అయ్యింది, కానీ ప్రజలకు ఉపశమనం కలిగిందన్న ఆనందమే పెద్దది అని పేర్కొన్నారు.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్డు తర్లుపాడు నుంచి కల్జులపాడుకి వెళ్ళే మెయిన్ రహదారి. రోజు కొన్ని వందల వెహికల్స్ ఈ రూట్లో వెళ్తున్నాయి. కానీ రోడ్డుకి ఇరువైపులా పెరిగిన కంపెనీ ఎవరూ పట్టించుకోవట్లేదు. దగ్గరకు వచ్చేదాకా ఏ వెహికల్స్ కూడా మనకు అర్థం కావట్లేదు. ప్రమాదాలు జరుగుతున్నాయి డైలీ. అయినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. నేనే ముందుకొచ్చి సామాజిక బాధ్యతగా నా వంతు ఏదైనా చేయాలన్న తలంపుతోటి ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టాను. ఎవరిని తప్పుపట్టడం కాదు, కానీ ప్రతి ఒక్కరూ ఇది నాది అని సమాజంలో ఇలా చేసుకుంటూ పోతే ఏ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా వహించాలని నా కోరిక. అలాగే చూడండి, రోడ్డుకి ఇరువైపులా భయంకరంగా ఉంది చెట్లు. అవి కళ్ళకు తగులుతున్నాయి, కళ్ళు పోయే వాళ్ళు కళ్ళు పోతున్నాయి, ఆటోలు యాక్సిడెంట్ అవుతున్నాయి, డైలీ బైకులు యాక్సిడెంట్ అవుతున్నాయి. ఇవన్నీ చూసి నేను డైలీ ఇక ఇదే రూట్లో వెళ్తుంటాను. ఎవరు స్పందించలేదని చెప్పే ఉద్దేశంతో ఈరోజు జేసీబీని తీసుకొచ్చి అన్ని తొలగిస్తున్నాము. మీరు కూడా మీ వంతుగా మీ గ్రామానికి ఏదో ఒకటి చేయండి, ప్రతి ఒక్కరూ ఇన్స్పైర్గా తీసుకొని.